తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ అని, పార్టీకి కార్యకర్తలే బలమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మంగళగిరి తర్వాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి ఎక్కువ నామినేటెడ్ పదవులు వచ్చాయి అని ఆయన అన్నారు. స్థానిక ఆనంద్ రీజెన్సీలోని పందిరి హాల్లో క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం పండుగ వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తాము అందరినీ కలుపుకుని ముందుకు సాగుతున్నామని, అందరికీ గౌరవం దక్కేలా చూస్తున్నామని అన్నారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాల కోసం మంత్రి నారా లోకేష్ ఈ నెల 18న రాజమహేంద్రవరం వస్తున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, ఏపీ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, ఎర్ర వేణుగోపాలరాయుడు, కాశీ నవీన్ కుమార్, తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వరే శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు దాకా మనం అనేకమైన సమావేశాలు ఏర్పరచుకున్నాం, కానీ ఎంత త్వరగతిన సమావేశాలు పూర్తి చేసుకున్నాయి ఎక్కడ కూడా ఎప్పుడు మనం చేసుకోలేదు. ఈ రోజు నేను ప్రసంగిస్తున్నాను. నా తర్వాత గన్ని కృష్ణ గారు ప్రసంగించిన తర్వాత వేదిక పైన ఉన్న క్లస్టర్స్ ఎవరైతే ఉన్నారో సభ్యుల్ని మనం సన్మానించుకొని కార్యక్రమాన్ని ఇక్కడితో ముగించిపోతా ఉన్నాం. ముందుగా ఈ యొక్క క్లస్టర్స్ కానీ, యూనిట్స్ కానీ, బూతుల కింద కానీ మీ అందరినీ నియమించడంలోని అనేకమైన కసరత్తులు చేయడంతో పాటు మిమ్మల్ని నియమించి పార్టీ ఆఫీస్ కి పంపించిన తర్వాత కూడా వారు ఫోన్ కాల్స్ చేసి వీళ్ళందరూ సరైన వారా కాదా ఈ యొక్క బాధ్యతకి అన్నది కూడా వారు కూడా పార్టీ ఆఫీస్ నుంచి వెరిఫై చేయగా రాష్ట్రంలో అత్యధిక శాతం ఆమోదం కలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది రాజమండ్రి సిటీ. వేసేటప్పుడు ఎక్కడా కూడా నావాడున్నాడా లేకపోతే నాకు పడని వాడు ఉన్నాడా అనేది చూడాల. పార్టీ జెండాని మోస్తే ఎన్ని ఇబ్బందులు పడినా కూడా దించకుండా ఉన్నవాడు ఉన్నాడా లేదా అన్నదే చూశాం. అది చేయడం వల్లనే ఈ రోజున ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లోని సర్వే చేసినప్పుడు పాజిటివ్ నెగిటివ్ అని వచ్చే ప్రక్రియలో నెగిటివ్ శాతం ఎంత ఎక్కువ ఉన్నా ఈ నియోజకవర్గంలో చాలా తక్కువలో తక్కువ రావడం కూడా జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. క్షేత్రస్థాయిలోని పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైనా కానివ్వండి, ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇందాకే చెప్పినట్లుగా శాసనసభ్యుడికి నాకు ఇస్తే నాకు ఓ పదవి వచ్చింది కదా, నేను సరిపెట్టుకుంటానని ఆలోచించలా. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కువ నామినేటెడ్ పదవులు పడిన నియోజకవర్గం మొట్టమొదటిగా మంగళగిరి. మంగళగిరి తర్వాత అత్యధిక నామినేటెడ్ పదవులు పడిన నియోజకవర్గం రాజమండ్రి సిటీ.